Ramanaraju గారు బాగున్నారండి?
బాగున్నా sir, thank you sir.
So ఈరోజు మనం బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం అండి.
Okay sir, okay sir.
So కేంద్ర బడ్జెట్, సో ఈ బడ్జెట్ ఎలా ఉంటుంది, ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారండి రమణరాజు గారు?
ప్రస్తుతం ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి రాజకీయాల యొక్క మార్పుల కారణంగా భారతదేశం రూపాయి విలువ క్రమేణా తగ్గిపోతూ ఉంది. అమెరికాలో వచ్చినటువంటి మార్పుల కారణంగా రాబోయే కాలంలో నూటికి నూరు శాతం పెట్రోలు, డీజిలు, చమురు, వంట నూనె ఇవన్నీ కూడా ధరలు విపరీతంగా పెరిగిపోయేటువంటి పరిస్థితి. ప్రపంచ దేశాల నుంచి భారతదేశానికి దిగుమతులు ఎక్కువగా ఉన్నాయి, భారతదేశం నుంచి ఎగుమతులు తక్కువైపోయాయి. వీటన్నిటి వల్ల కూడా రాబోయేటువంటి కాలం భారతదేశానికి చాలా గడ్డుకాలంగానే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా గత బడ్జెట్లో మరి క్యాపిటేషన్ ఫండ్ కింద ఈ వేతన జీవులు, కార్మికులు, శ్రామికులు ఎవరైతే ఉన్నారో మధ్యతరగతికి సంబంధించినటువంటి వాళ్ళ కోసం వెచ్చించేటువంటి నిధుల్ని నలభై ఎనిమిది శాతం మాత్రమే దాన్ని నిర్వహణ చేశారు. నూటికి నూరు శాతం దీన్ని మరి సద్వినియోగంలోకి పూర్తిగా చేసినట్లయితే మరి మార్కెట్లో నిర్వహణ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడే వృద్ధి రేటు పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం జీఎస్టీ ద్వారాగా వస్తూ ఉంది. మరో రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం Income Tax ద్వారాగా వస్తూ ఉంది. మరి Income Tax మీదే మళ్ళీ పూర్తిగా ఆధారపడిపోయి వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఈ బడ్జెట్లో ఉండకూడదు అనేటువంటి అభిప్రాయం ఉంది. Income Tax Income Tax కడుతూ మరలా వస్తువులు కొనుగోలు చేసినప్పుడు మళ్ళీ దాని మీద జీఎస్టీ చెల్లించేటువంటి భారాలతోటి మరి వృద్ధి రేటు రమ్మంటే ఏ రకంగా వస్తుంది? కాబట్టి మధ్యతరగతి ప్రజానీకాన్ని ఎక్కువగా వారి దృష్టిలో తీసుకునేటువంటి వాతావరణం కలగడం లేదు. నిరుద్యోగ రేటు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉంది. మరి ఇంత మరింత పెరిగేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఎందుకంటే విదేశాల నుంచి కూడా తిరిగి మళ్ళీ భారతదేశం వెనక్కి వచ్చేటువంటి వాతావరణంలో ఈ నిరుద్యోగ రేటు పన్నెండు శాతానికి వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది మాటలకి చెప్పడం కాకుండా దాన్ని చేతల్లో తీసుకొచ్చేటువంటి వాతావరణంగా ఉండాలి. గతంలో ప్రపంచ దేశాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి పెట్రోల్, డీజిల్ కానీ ఇతర వస్తువులు ఏవైనా సరే కూడా అక్కడ ధరలు పెరగకపోయినా సరే కూడా భారతదేశంలో విపరీతంగా రేట్లు పెంచి మరి ఇక్కడ వసూలు చేసినటువంటి ద్వారా ప్రభుత్వాలు నిర్వహణ చేశారు. ఇప్పుడు రాబోయే భవిష్యత్తులో వాటి ధరలు ఖచ్చితంగా అక్కడ పెరిగే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఆ భారాలు కూడా ఇక్కడ మోపేటువంటి వాతావరణం రాబోతుంది. కాబట్టి ఈ బడ్జెట్లో కూడా భారాలు కలిపే కార్యక్రమం చేస్తే రాబోయే కాలంలో ఇంకా ప్రజలు తట్టుకునే వాతావరణం ఉండదు. దానివల్ల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ కాదు, ఇరవై ఆరు ఇరవై ఏడు అనేటువంటిది అల్లకొల్లంగా తయారయ్యే వాతావరణం వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ బాగుండాలి అంటే ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ని సక్రమంగా దీన్ని తీర్చిదిద్దేటువంటి వాతావరణం రావాలి తప్ప మసిపూసి మారేడుకాయ వ్యవహారం చేస్తే మాత్రం ఖచ్చితంగా నలిగిపోయేది భారతీయులు, అందున ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలని చెప్పి చెప్పక తప్పదండి.
తప్పదు.
మరి ఇవన్నీ కూడా NIRMALA SITHARAMAN గారు ఆమె ప్రవేశపెడుతున్నటువంటి ఏడో బడ్జెట్ చాలా ఖ్యాతి, దేశానికి ఇది డెబ్బై ఏడో బడ్జెట్.
ఏడో బడ్జెట్.
కాబట్టి వారు ఇవన్నింటినీ కూడా దృష్టిలో ఉండవని చెప్పి మనం అనుకోవడం మన వివేకం, వారి దృష్టిలో ఉంటాయి. కాబట్టి జీరో బడ్జెట్ అని, లేదంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని చెప్పి ఈ రకమైన డాక్యుమెంట్లు ప్రజల ముందు పెట్టడం కాకుండా ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గట్టెక్కే వాతావరణానికి ప్రజలకు కల్పిస్తే కొనుగోలు శక్తి ప్రజలకు వస్తుంది. భారతదేశంలో ఎనిమిది శాతం జిఎస్టీ పెరిగితే తెలంగాణలో పది శాతం పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది కంటే ఎనిమిది శాతానికి తగ్గిపోయింది. కారణం ఏంటంటే కొనుగోలు శక్తి పడిపోయింది. కాబట్టి ఈ దుస్థితి మిగతా రాష్ట్రాలకు రాకుండా బాగుండే వాతావరణానికి రావాలి అంటే ప్రజల దగ్గర డబ్బులు తిరగాలి. ప్రజల దగ్గర డబ్బులు తిరగాలంటే మరి మధ్యతరగతి ప్రజానీకాన్ని, అదేవిధంగా Income Tax కట్టేటువంటి వాళ్ళ మీద ఇంకా భారాలు పెట్టేటువంటి ప్రయోజనం చేయకూడదు.
దాని మీద మీ అభిప్రాయం అండి. ఇప్పుడు ఏంటంటే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అడ్రా వస్తున్నాను కాకపోతే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, Income Tax స్లాబ్ మినహాయింపుకి నా లక్ష, లక్ష పాతిక వేలు, లక్ష యాభై వేలు ఎప్పటి నుంచో, ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఎంత ఎదిగాను, ఇప్పుడు కూడా ఆ రెండున్నర లక్షల వరకే వస్తుందండి. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఖచ్చితంగా ఏంటంటే ఆ స్లాబ్ రేట్ని మార్చాలండి. లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు ఇది కట్టుతూ కూడా మళ్ళీ వేరే వస్తువులు ఎదుర్కొన్నా కూడా జిఎస్టీ భరించేటువంటి పరిస్థితి వస్తుంది.
కరెక్ట్.
ఇప్పటికే Income Tax కట్టేటువంటి వారు రెట్టింపు అయ్యారండి. భారతదేశ గణాంకాల ప్రకారం చూస్తే రెండు రెట్లు రెట్టింపు అయ్యారు.
అవునండి,
కాబట్టి ఈ ఏడాది బడ్జెట్లో దాని మీద భూతద్దం పెట్టేటువంటి కార్యక్రమం కాకుండా ఈ స్లాబ్ రేట్ను కూడా పెంచాలండి. ఎందుకంటే ధరలు పెరిగాయి, అన్ని భారాలు పెరిగాయి.
పెరిగాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈరోజు ఏంటంటే మినిమం ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకున్న చిన్న వర్కర్ కూడా, సో ఇన్కమ్ సోర్స్ అనేది ఉంది, అలాగే ఖర్చు కూడా ఉందండి. సో ఏంటంటే కొన్ని విషయాలు ఏంటంటే ఇన్కమ్ మాత్రం చూపించవలసిన పరిస్థితి వస్తుంది, ఖర్చు చూపించలేని పరిస్థితిలో కొన్ని విషయాలు ఉంటున్నాయండి. ఈ రెండున్నర అనేది ఎంతవరకు పెంచితే బాగుంటుంది అంటారు మీరు? రెండున్నర లక్షలు మినహాయింపు అని ఇస్తున్నారు కదండి, అది ఎంతవరకు చేస్తే బాగుంటుంది మీ ఉద్దేశంలో?
ఖచ్చితంగా అది ఒక ఐదు లక్షల వరకు పరిమితం ఉండాలండి,
ఐదు లక్షల వరకు పరిమితి ఉండాలంటారు.
ఉండాలి. ఐదు లక్షలు పైబడినటువంటి వాటికి వాళ్ళు కేటాయింపులు చేసేటువంటి కార్యక్రమం రావాలి తప్ప, ఎందుకంటే ధరలు పది రూపాయలు వస్తూ ఈ రోజున వంద రూపాయలు అయిపోయినటువంటి వాతావరణం ఉంది.
అవునండి, అవునండి,
అటువంటి పరిస్థితుల్లో మరి వేతన జీవులను దృష్టిలో పెట్టుకుని వారి కార్యాచరణ కార్యక్రమం తీసుకుంటేనే రాబోయేటువంటి ఆర్థిక భారాల నుంచి దేశ ప్రజలు గట్టెక్కేటువంటి వాతావరణం ఉంటుందండి.
రమణరాజు గారు, ఈరోజు చూసినట్లయితే మనిషి మీద పడే భారం అనేది చాలా ఎక్కువ ఉంది. అగ్గిపెట్టి కొన్నా దాంట్లో పన్ను ఉంది. ఇప్పుడు కారు కొన్నామనుకోండి, ఇప్పుడు అనాలిసిస్ ఏంటంటే ఈ ప్రొజెక్షన్స్ బాగా కనిపిస్తున్నాయండి. ఇప్పుడు నేను చూసిన ప్రొజెక్షన్స్ ఏంటంటే, నెట్లో చూసిన ప్రొజెక్షన్స్, ఒక కారు ఉదాహరణకు ఒక పది లక్షల రూపాయలు కారు కొంటే అదే పది లక్షల రూపాయలు మళ్ళీ వెచ్చించవలసిన పరిస్థితి అండి. ఎందుకంటే స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ, తర్వాత రోడ్ ట్యాక్స్, తర్వాత ఇన్సూరెన్స్ పెరిగిపోయిందండి. పది లక్షల కారు కొంటే పది లక్షలు మళ్ళీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వెళ్ళింది.
విపరీతంగా
ఇదంతా అయిన తర్వాత టోల్ గేట్లు, తర్వాత ఏంటంటే ఫ్యూయల్ మీద ట్యాక్స్, మళ్ళీ ఇదే కారు ఈ పది లక్షల కారు సొంత డబ్బులు పెట్టి కొన్నాం అనుకోండి, దానికి మళ్ళీ అడిషనల్గా ట్యాక్స్ పే చేయాలి. సో నేను కారు అయ్యని చెప్పాను. అలా ప్రతి వస్తువు మీద కూడా ఏంటంటే ఈరోజు జనాల మీద భారం ఉందండి. దీనికి ఏంటి పరిష్కారం ఏంటంటారు? యాక్చువల్గా ఏం చేయొచ్చు?
ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే జీఎస్టీ ద్వారా ఆదాయం పెంచుకుంటున్నాం అనేటువంటి వాతావరణం తప్ప ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి వ్యవహారంలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండేటువంటి ఒక సిస్టమ్ తయారు చేయడం లేదండి. అది తయారు చేస్తే ఈ ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం ఉండదు.
ఓకే అండి, ఓకే ఓకే అండి,
అందులో ఇప్పుడు దేశ రాజకీయాల్లో అంతా కూడా ఏంటంటే వారేం చెప్తే వీళ్ళు పాటించేటువంటి వాతావరణంలో స్కామ్లు స్కీమ్లు ఉన్నటువంటి నిర్వహణ వల్ల ఎవరు కూడా దీనికి అడ్డు చెప్పేటువంటి పరిస్థితి ఉండట్లేదు. దేశంలో ప్రతిపక్ష పాత్ర అనేటువంటిది కేవలం దాన్ని నామమాత్రం చేసేటువంటి వాతావరణం రావడం వల్ల దాన్ని చట్టసభలో స్వీకరించేటువంటి వాతావరణం లేకుండా తయారైపోవడంతో వాళ్ళు ఏం చెబితే అదే తానా తందానా అనేటువంటి పరిస్థితి తయారైపోయింది. కానీ రాబోయేటువంటి కాలంలో ఈ వాతావరణం కుదరదు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో రాజకీయాల్లో మార్పులు వచ్చాయి.
రైట్.
ముఖ్యంగా అమెరికాలో చాలా విధానాల్లో వివాదాలు వచ్చాయి. కాబట్టి ఈ పరిస్థితులు రీత్యాగా భారతదేశంలో మౌనంగా ఇన్నాళ్ళు భారంగా చేసినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కబెట్టేటువంటి పరిస్థితి లేకపోతే ఎటువంటి ప్రభుత్వాలు కూడా గట్టెక్కేటువంటి వాతావరణం ఉండవు, ప్రజల అభిమానాన్ని చూరగొనేటువంటి అవకాశం దక్కదు.
సో ఇది ప్రజలకి ఫ్రెండ్లీ బడ్జెట్ అవ్వాలంటారు మీరు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా నూటికి నూరు శాతం అండి.
ఓకే అండి, ఓకే ఓకే. సో ఈ బడ్జెట్ సామాన్యుడికి భారం కాకూడదు. సో ఇంకొకటి అండి, దేనికి ట్యాక్స్ పెంచితే బాగుంటుంది అంటారు, దేనికి తగ్గిస్తే బాగుంటుంది అంటారు మీ ఉద్దేశంలో కమింగ్ బడ్జెట్?
ఏదైనా లగ్జరీకి చేసేటువంటి కార్యకలాపాల మీద ఏది చేసినా ఎవ్వరూ ఏమైనా పరిస్థితి లేదు. ఒక వివాహాలు జరుగుతున్నాయి, కొన్ని వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. దాని మీద Income Tax ఆదాయం తీస్తే ఎవ్వరూ కాదనేటువంటి వాతావరణం లేదు. కార్లు కొన్నారు కాబట్టి ఇటువంటివన్నీ కూడా కొన్ని సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ మధ్యతరగతిని ఇబ్బంది పెట్టేటువంటి సంస్కరణలు తీసుకురాకూడదు.
రమణరాజు గారు, ఇప్పుడు ఇంకో విషయం అండి. రీసెంట్గా మనకి పండగ జరిగింది. ఇది యాక్చువల్గా బడ్జెట్కి సంబంధం లేదు, కాకపోతే ఇది ఒక లింక్ ఉంది దీనికి. కోడి పందాలు కొన్ని కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరిగిందండి. సో ఏంటంటే ఇంత బడ్జెట్, ఇన్కమ్ ట్యాక్స్లు ఇన్ని రకరకాలుగా చెప్తున్నారు. సామాన్యులు ఒక చిన్న కారు కొనుక్కుంటేనే దానికి ఏంటంటే ఇంటికి నోటీసులు వచ్చేస్తున్నాయి. అలాంటిది బహిరంగంగా ఇన్నేసి పెద్ద పెద్ద బహుమతులు పెట్టి ఇన్నేసి కోట్ల రూపాయల టర్న్ ఓవర్తో పందాలు జరిగినాయి. అప్పుడు ఏమైందంటారు?
ఇప్పుడు ప్రధానంగా ప్రజల యొక్క కొనుగోలు శక్తి తగ్గిపోయింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖు అంటే రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటో తారీఖు రాత్రి రెండు వందల కోట్ల రూపాయల మద్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తాగేశారు. ఎవరు తాగేశారంటే యువకులు. మరి మద్యం మీద ఏ రకమైనటువంటి జీఎస్టీ లేదు. మరి అట్లాగే ఈ గుండాట్లు, కోడి పందాలు వీటి రీత్యాగా దగ్గర దగ్గర దాదాపుగా ఐదారు వేల కోట్ల రూపాయలు ఈ యొక్క చలామణి జరిగినటువంటి కార్యక్రమం జరిగింది. వీటి వేటి మీద కూడా ఎటువంటి ప్రభుత్వ ఆదాయాలు తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ ఇల్లీగల్గా జరుగుతున్నటువంటి యాక్టివిటీసే. కానీ కోర్టు దీని మీద నియంత్రణ చేయాలని చెప్పినా సరే కూడా మరి వాళ్ళు చూసి చూడనట్టుగా వ్యవహారం చేయడం వల్ల ఇవన్నీ నిర్వహణలు జరిగిపోయాయి. అదేవిధంగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, మనం డాక్టర్ గారికి వైద్యం చూపించుకుంటున్నాం, ఐదు వందల రూపాయలు ఫీజు మనం కడుతున్నాం, వారు చీటీ ఇవ్వడం లేదు, దానికి బిల్లు లేదు, అకౌంట్ లేదు. ఇటువంటి వాటి మీద దృష్టి కేంద్రీకరణ చేసి ఇన్కమ్ ట్యాక్స్ని ప్రభుత్వం సేకరిస్తే సామాన్యులకి మధ్యతరగతికి సౌకర్యాలు కలిగించే అవకాశం ఉంటుంది తప్ప నువ్వు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అంటే ఈ రోజున సెల్ ఫోన్ కానీ, మోటార్ వాహనం కానీ, టీవీ కానీ, ఈ ఛానల్స్ కానీ, ఏసీ కానీ ఇవేవి లగ్జరీ వస్తువులు కాదు.
ఏసీ కావు.
లగ్జరీ వస్తువులు అంటే అది చాలా అవివేకం, అజ్ఞానం. ఎందుకంటే ఈవేళ కూలికి వెళ్ళేవాడు కానీ, మధ్యతరగతిగా ఉండేటువంటి కుటుంబం కానీ, వాడి కుటుంబం వారి వరకు ఒక గదిలోనే ఈ సౌకర్యాలు సమకూర్చుకుని వాడి యొక్క ఉపాధి కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, వ్యవహారం కోసం వాడు చక్కబెట్టుకుంటూ ఉన్నాడు తప్ప ఆస్తులు ఏం కూడబెట్టుకోవట్లే. ఎందుకంటే ఈవేళ పూరుబాక చూసుకున్నా, చిన్న పెంకుటిల్లు చూసుకున్నా, శిథిలమైపోయిన బిల్డింగ్ చూసుకున్నా, ఈ నేను చెప్పినటువంటి వస్తువులన్నీ ఉంటాయి. వీటిని లగ్జరీగా ప్రామాణికం చేసి ప్రభుత్వ పథకాల పేరు పేరిట వాటిని కట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇటు Income Tax కట్టే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, సామాన్లు ఇబ్బంది పెడుతున్నారు, మధ్యతరగతిని ఇబ్బంది పెడుతున్నారు.
రియల్లీ అండి.
ఇది చాలా దురదృష్టకరమైన విషయం. దీనికి సింపుల్గా లాజిక్ చెప్పాలంటే విను గారు, ఆర్థిక విధానాల్లో మార్పు రావాలి సార్ విను గారు.
మా మార్పు ఇప్పుడు ఈ బడ్జెట్లో ఏంటంటే మన దేశంలో విద్యకి వైద్యానికి పెద్దపీట వేయాలి. యాక్చువల్గా వేస్తున్నారంటారా లేదంటారా మీ ఉద్దేశంలో?
లేదు సార్, ఖచ్చితంగా వైద్యానికి సంబంధించినటువంటి విషయంలో మరి మనకి ఇంచుమించుగా మన రాష్ట్రంలో పన్నెండో పదమూడో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయాలనేటువంటిది ఒక కార్యాచరణ కార్యక్రమం వచ్చింది. మరి అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే మేము ఇది భరించలేమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వదిలేసింది అనేటువంటి సమాచారం వచ్చింది. దీని మీద ఒక జీవోను కూడా రిలీజ్ చేశారు. మరి దీనివల్ల ఏమవుతాయంటే ఈ యొక్క వైద్య కళాశాలలన్నీ కూడా ప్రైవేట్ పరం అయిపోతాయి. అలా ప్రైవేట్ పరం అయిపోతే ఒక్కొక్క సీటు కూడా మూడున్నర కోట్లు ఖరీదులో మరి ధనవంతులకే పరిమితం అవుతాయి తప్ప సామాన్యుడు, మధ్యతరగతి మరి వాడికి ఉన్నటువంటి విజ్ఞానంతో చదువుకున్నటువంటి వారికి దక్కేటువంటి అవకాశం లేకుండా పోతుంది. మరి విద్యకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేటువంటిది ఇక్కడే మనకు అర్థమైపోతూ ఉంది. అట్లాగే వైద్యం విషయానికి వచ్చినట్లయితే కనుక ఆరోగ్యశ్రీ నిర్వహణ అనేటువంటి దానివల్ల మరి కొన్ని కోట్ల మంది ఆంధ్రప్రదేశ్లోనే చాలా ఉపయోగం పొందినటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీని తీసేసి అదేదో కంటెంట్ కింద అదేదో ఇన్సూరెన్స్ స్కీమ్లో పెట్టేటువంటి కార్యక్రమం చేస్తే ఇన్ టైంకి వైద్యం జరిగేటువంటి పరిస్థితి రాదు, దానివల్ల మరణాలు సంభవిస్తాయి. కాబట్టి వైద్యానికి కూడా వీళ్ళు తగినటువంటి ప్రాధాన్యత భూమిక కలగడం లేదు. కేంద్రంలో మేము ఒక ఒక వైద్యానికి సంబంధించినటువంటి ఒక పథకం ఇస్తున్నామని వాళ్ళు చెప్తారు, ఇక్కడేదో ఒక పథకం ఇస్తామని చెప్తారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా వేవే చెప్తూ ఉంటారు. మీరు సెంట్రల్ అయినా స్టేట్ అయినా ప్రజలు కట్టే పన్నుల ద్వారా జరుగుతున్నది కాబట్టి దాన్ని దీన్ని కోఆర్డినేషన్ చేసి కావాలంటే మీ రెండు ఫోటోలు పెట్టుకోండి, ఎవడు కాదన్నాడు. కానీ ప్రజలకు అందించేటువంటి ఆరోగ్య ధీమా కల్పిస్తే బీమాతో పని ఉండదు.
అవునండి,
విద్యలోను వైద్యంలోను కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వీరిద్దరూ కూడా ఒకే రకమైనటువంటి పందా అనుసరిస్తుండడం వల్ల ప్రయోజనాలు కలగడం లేదనేటువంటిది వాళ్ళు విమర్శించడానికి కాదు, ప్రజల్లో ఉన్నటువంటి వాస్తవం సార్.
రైట్ అండి. రమణరాజు గారు, సో బడ్జెట్ గురించి మీ యొక్క మంచి విషయాలు, మంచి ఉద్దేశాలు మా ముందు పెట్టారండి.
సార్.
Thank you అండి.